హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను తొలి ఏకాదశి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఉదయాన్నే ఇంకా క్లీనింగ్స్ అవి అన్నీ చేసేసుకొని ఇంట్లో విష్ణు సహస్రనామాలు ప్లే చేశాను అనమాట. ఇంకా ఈరోజు హాలిడే కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఆయన మాత్రం ఆఫీస్కి వెళ్తారు. తన కోసం లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేయాలి. ఈలోగా నేను దీపారాధన అది చేద్దాం అనుకున్నాను. అయితే తులసమ్మ దగ్గర మాత్రమే పూజ గదంతా కూడా ఇవాళ క్లీనింగ్ పెట్టుకున్నాను. అలాగే పూజ కూడా ఉంటుంది. ఇంకా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇక్కడైతే నేను గుమ్మం దగ్గర పూజించడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పసుపు తడిపేసి అలాగే ముగ్గు, బియ్యపిండి, పసుపు, కుంకుమ, పూలు అన్నీ పెట్టుకున్నాను అనమాట. మెయిన్ ఫస్ట్ ఇంకా ఏవైనా ఫెస్టివల్స్ కానీ లేదా ఫ్రైడేస్ కానీ ఇలాంటివి ఉంటే నేను తప్పకుండా ఇది చేస్తానండి. గుమ్మాలు పూజించుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా నేను ముందు రోజు ఈవినింగే అంతా కూడా కడిగేసాను అనమాట. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి అలా మాప్ పెట్టేసి ఇంకా ఇక్కడైతే పసుపు గుమ్మాలకు రుద్దేసి మొత్తం కూడా బియ్యపిండితో ముగ్గు పెట్టుకున్నా. ఈరోజు కొంచెం కలర్ ముగ్గు వేద్దామని చెప్పేసి ఇంకా చుక్కల ముగ్గు అలాంటిది ఏది పెట్టుకోలేదు. అదే కాక తడిపిండి ముగ్గుతో కలర్ ముగ్గు అనేది బాగుండదు, అందుకని ఇంక ఇక్కడైతే రాయి ముగ్గుతోనే వేసుకుంటున్నా. ఇదిగోండి, సింపుల్గా ఒక రౌండప్ వేసి అంతా కూడా ఇలా కొంచెం లీవ్స్ అవి కొంచెం అట్రాక్టివ్గా వేసేసి పైన సింపుల్గా అలా కలర్స్ వేసుకున్నాను అంతే. బాగుంటుంది కదా, ఎప్పుడు కాకపోయినా కనీసం ఫ్రైడేస్ కానీ ఏవైనా ఫెస్టివల్స్ టైంలో ఇలా వేసుకుంటే అందంగా అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఇదిగోండి సింపుల్గా ఈ మూడు రంగులతో ఇలా సజాయించుకున్నాను. గుమ్మం దగ్గర ఇవాళ చాలా అందంగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఫెస్టివల్స్ ఏవైనా ఉన్నప్పుడు ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. అందమైన ముగ్గు, పక్కన ఒక రెండు పచ్చటి మొక్కలు, చాలా అందంగా అనిపిస్తుంది కదా. బయటకి రాగానే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకా ఈ డే అంతా కూడా ఏదైనా ఒక టైం నేను తప్పకుండా ఇక్కడ స్పెండ్ చేస్తానన్నమాట. ఇదిగోండి తులసమ్మని కూడా మొత్తం కూడా ఇక్కడ తులసి కోట అంతా కడిగేశాను. ఈ తులసి కోట గురించి నాకు చాలా చాలా కామెంట్స్ అండి డైలీ వస్తాయన్నమాట. ఎక్కడ తీసుకున్నారు, ప్రైస్ చెప్పండి అక్క, మేము తీసుకుంటాము అని. నేను లోకల్ నర్సరీలో తీసుకున్నానండి. తీసుకొని కూడా టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ప్రైస్ అంత ఐడియా లేదు. నేను ఇది దీంతో పాటు చాలా మొక్కలు తెచ్చుకున్నాను కాబట్టి నాకు గుర్తు లేదు. ఒకసారి చెక్ చేయండి, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఉండొచ్చు మీకు దగ్గరలో లేకపోతే. ఇక్కడ నేను స్టెన్సిల్తో ముగ్గు వేసి దీపారాధన చేసుకున్నాను. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో అలా పసుపు రాసి బొట్లు పెట్టేస్తే చాలా బాగుంది కదా. ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని కిచెన్లోకి వచ్చాను.
ఏంటంటే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్, వీళ్ళకి లంచ్ ఇవన్నీ చేసి పెట్టాలి కదా. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్న బాక్స్ పెట్టాలి కాబట్టి ఆయనకి ఇంతవరకు అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ రైస్ పెట్టేసి ఇంకా పులిహోర కలిపేసాను బాక్స్ కోసము. అలాగే మాకు కూడా అదే అనమాట. ఉపవాసాలు అవి ఏమి ఉండమండి మేము, ఓన్లీ పూజ చేసుకోవడం వరకే అంతే. ఇంకా నైవేద్యాలు కూడా ఏం పెట్టం కాబట్టి సింపుల్ పూజని. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం నేను పూరి చేస్తున్నాను. మల్టీగ్రెయిన్ పిండి తీసుకొచ్చానమాట. బాగున్నాయి చపాతీ కానీ దీంతో చేసే పూరి కానీ చాలా టేస్టీగా అనిపించాయి. నేను పూరి పిండి కంటే కూడా గోధుమ పిండితోనే ఎప్పుడు ప్రిఫర్ చేస్తానండి పూరి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా పూరి కోసం కాంబినేషన్ కాబులి చనా చేశాను. అది కాక పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కొంచెం ఇలాంటివి చేసి పెట్టగలము. డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఆ హడావిడిలో ఇలాంటివి చేయాలి అంటే కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఇలాంటివి కొంచెం కేర్తో చేయాలి కదా. వీళ్ళకి కూడా తినడానికి టైం ఉండదు కాబట్టి చాలా సింపుల్గా అయ్యే బ్రేక్ఫాస్ట్లే డైలీ పెడతా ఉంటాను. హాలిడే టైంలో కంపల్సరీగా ఏదైనా నేను బిజీగా ఉన్నా వీళ్ళకి స్పెషల్గా చేసి పెడుతూ ఉంటాను అనమాట. కాబులి చనాతో పూరి చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళకి ఇచ్చేసాను, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత పనులు, ఇండోర్ ప్లాంట్స్ ఇలా పెట్టుకోవాలనుకుంటున్నాను అక్క, దోమలు అవి రావా అని అడుగుతున్నారు. మనం నీట్గానే కేర్ చేస్తాం కదండి, మనము వీక్లీ వన్స్ వీటిని నీట్గా కడిగేసి అలా ఎండలో పెట్టేస్తాము. ఇంకొకటి ఏదైనా ప్లాంట్ పెట్టినప్పుడు కింద మనకు వాటర్ అనే స్టోరేజ్ లేకుండా చూసుకుంటే బాగుంటుంది. ఇంకా మస్కిటోస్ అంటే దానివల్లనే వస్తుంది అని చెప్పలేం కదా, నాకైతే బాగానే ఉంది. ఈ హ్యాంగింగ్ వచ్చేసి అంతకుముందు నేను సండే రోజు బయట స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నానండి. దీన్ని ఇక్కడ కిచెన్ ఎంట్రన్స్లో పెట్టుకున్నాను, బాగుంది అనిపించింది. సో ఎలా ఉందో మీకు కూడా కామెంట్లో చెప్పండి తప్పకుండా. నాకైతే చాలా బాగా అనిపించింది. లైట్ వెయిట్ ఉండడం వల్ల ఈ కర్టెన్ హ్యాండిల్ ఉంటుంది కదా హోల్డర్, దానికే ఇలా పెట్టేశాను అనమాట. చిన్నగా గాలి వచ్చినప్పుడు ఇవి అలా కదులుతూ ఉంటే భలే అనిపించింది. ఇంకా అన్నీ చే వీళ్ళకి సెట్ చేసేసి ఇక్కడ పూజ గది కూడా క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. దేవుడి పటాలు ఎక్కువ పెట్టుకోవచ్చు కదా నిండుగా అని చెప్తున్నారు నాకు కామెంట్లో. యాక్చువల్గా నాకు అలాగే ఉండేదండి ఇంతకుముందు. నేను ఎందుకు ఇప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టాను, ఇప్పుడు ఎక్కువగా ఎందుకు పెట్టుకోవట్లేను అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎక్కువ పూజలు అవైతే మాకు ఉండవు. ఏమైనా నిత్య దీపారాధన మాత్రమే ఉంటుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వీడియోస్, మీకు తెలిసే ఉంటుంది. అందుకని నేను నా దగ్గర ఉన్నాయి పట్టాలు, సత్యనారాయణ స్వామి పట్టము, వెంకటేశ్వర స్వామి పట్టము అన్నీ ఉన్నాయి. ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు, చూద్దాం మనకి మళ్ళీ పూజలు స్టార్ట్ అయినప్పుడు నేను పెట్టుకుంటాను. బోసిగా ఉంది, ఏం బాగాలేదు, మీరు తీ ఎక్కువ పెట్టుకోండి నిండుగా ఉంటుంది అని అన్నారు. సో నిండుగా పెట్టుకోవడంలో నాకేం అది లేదండి, నా దగ్గర లేకేం కాదు, అన్నీ అలా పక్కన పెట్టుకున్నాను. సింపుల్గా కొన్ని మాత్రమే పెట్టుకున్నాను. ఇలా క్లీనింగ్స్ అప్పుడు తెలుస్తుందండి అసలు ఎంత పని ఉంటుందో. నాకు ఈ వాల్స్ అంతా కూడా పక్కన వైట్ కదా, డస్ట్ ఏదైనా ఇప్పుడు మనం ధూపం వేస్తుంటాము, అగరబత్తీలు అవి డైలీ వెలిగిస్తూ ఉంటాం రెండు పూటలా కాబట్టి ఆ గోడలు అవంతా కూడా కొంచెం మసిబారినట్టుగా అలా అవుతూ ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇక్కడ దేవి దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ బొట్లు పెట్టేసుకుంటున్నా. గంధంతో ఫస్ట్ పెట్టేసి తర్వాత ఇలా కుంకుమతో పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ పూజ విగ్రహాలన్నీ కూడా ఇలా చేసేసుకున్నాను. ఒక టూ టైమ్స్ అలా కామెంట్ వచ్చిందండి, ఈ చిన్న గజరాజులు ఎక్కడ తీసుకున్నారు అని. నేను శ్రీశైలంలో తెచ్చుకున్నాను. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా నేను ఏదైనా ఒకటి గుర్తుగా తెచ్చుకుంటాను. ఇక్కడేమో సత్యనారాయణ స్వామి విగ్రహం అనమాట. ఇంకా విగ్రహం ఉంది, మళ్ళీ పటం ఎందుకు ఎక్స్ట్రాగా అన్నట్టుగా అలా పెట్టుకోలేదు అంతే. నాకు పటాలు చాలానే ఉన్నాయి, పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తం కూడా పూజ గదిని చక్కగా సజాయించి నీట్గా దీపారాధన అయితే చేసుకుంటున్నా. ఇంకా దీపారాధన చేసేసి స్వామివారికి తులసి దళాలు అర్పించాను. తులసి మాల వేయిద్దామా వద్దా అని ఇంకా నేనేం తెచ్చుకోలేదండి, కిందకి వెళ్ళి బాగా లేట్ అయిపోయింది కదా, ఇంకా అందుకని ప్రిపేర్డ్గా ఏం లేను నేను కూడా. తెలుసు కదా మీకు, నాకు ఎక్కువ ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇంకా ఇవన్నీ ఏం లేవు కాబట్టి నేను వద్దనుకున్నాను అనమాట. ఓన్లీ దళాలు మాత్రమే అక్కడ స్వామికి ఇచ్చేసి మామూలుగా ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పువ్వులు అంటారా, కామన్గా ఎప్పుడూ తెచ్చుకునే పువ్వులే స్వామివారికి ఉంటాయి. ఇప్పుడు మనకు పైన చెట్లకు కూడా బోలెడన్ని పువ్వులు వస్తున్నాయి. ఇంకా పూజ తర్వాత ఇల్లంతా ఒకసారి ధూపం చూపిస్తాను. ఇంకా కడపలు కూడా పూజించాను కాబట్టి ఇక్కడ ఒకసారి ధూపం చూపిస్తున్నా. ఏం వేస్తారు మీరు, ధూపం చాలా బాగా వస్తుందని అడుగుతున్నారు కదా, ఇది ధూప్ స్టిక్ అండి. ధూప్ స్టిక్లో మనకు సాంబ్రాణి ధూప్ స్టిక్ ఉంటుంది, ఇంకొకటి నార్మల్ ధూప్ స్టిక్ ఉంటుంది. ఇట్లాంటి ఏమైనా ఫెస్టివల్ డేస్లో, ఫ్రైడేస్ అలాంటి టైంలోనేమో సాంబ్రాణి ధూప్ స్టిక్స్ పెద్దవి యూజ్ చేస్తాను, నార్మల్ డేస్లో చిన్నవి అలా యూజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా పూజ అంతా అయిన తర్వాత పిల్లలు అవతల హోంవర్క్స్ రాసుకుంటున్నారు, కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసేసి ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయంట, వాళ్ళకి కొంచెం డిజైన్స్ అవి వేయమంటే హెల్ప్ చేశాను అనమాట. ఇంకా తర్వాత నాకు కొంచెం ఏమైనా తాగాలనిపించింది, అందుకని నేను కూడా బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇలా కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది. మార్నింగ్ టైంలో జీరా వాటర్ కానీ ఏదైనా తాగుతూ ఉంటాను కదా, మళ్ళీ ఒకసారి టీ అవుతుంది. ఎవరైనా వస్తే తప్పకుండా మళ్ళీ టీయో కాఫీయో పెడుతూనే ఉంటాను, కానీ నాకు తాగాలనిపించేది చాలా తక్కువ అనమాట. ఇంకా వేడివేడిగా కాఫీ తాగితే బాగుంటుందేమో అని చెప్పి ఇలా కలిపేసుకుంటున్నా. టీ లవర్స్ ఉంటారు, కాఫీ లవర్స్ ఉంటారు. నేను కాఫీ అంటే పెద్దగా ఏమి ఇష్టపడను, కానీ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఒక్కసారి అలా మరీ టీ పెట్టుకోవాలి నాకు ఒక్కదానికంటే ఇష్టం ఉండదు కాబట్టి ఇలా. మీలో ఎంతమందికి కాఫీ అంటే ఇష్టమో చెప్పండి. నేనైతే ఎక్కువ టీకే ప్రిఫర్ చేస్తాను. ఎన్ని జీరా వాటర్, హాట్ వాటర్ తాగినా ఫైనల్గా టీకే ఓటేస్తాను అనమాట.
అలా ఇంకా ఇదండి ఇవాళ ఈ చిన్ని వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. మీరు ఎలా పోస్ట్ చేసుకున్నారు నిన్న అనేది కూడా వీలైతే కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అలాగే బ్లౌజ్ వర్క్స్, కుచ్చు వర్క్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. వీలైతే కింద ప్లేలిస్ట్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరికైనా యూజ్ అవుతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.